చూసుకున్నట్లయితే తిరుమలలో సంబంధించి ఈరోజు ఊహించని షాకే తగులుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మరి గుళ్ళో ప్రవేశం అనేది ఇస్తున్నారా లేదనే దానికి క్వశ్చన్ మార్క్ అనమాట. తిరుపతి వైకాపా హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యిని ఉపయోగించిన అంశంపై పెనుదుమారం రేగింది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అప్పటి తితిదే చైర్మన్గా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డిలపై భక్తులు పెద్ద ఎత్తున అయితే మండిపడుతూ ఉన్నారు. ఈ వ్యవహారం చూస్తూ నడుస్తూ ఉండగానే తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. సో మనకి ఆల్రెడీ రేణిగుంట విమానాశ్రయానికి అయితే రాబోతున్నారన్నమాట. అక్కడి నుంచి తిరుమల చేరుకోనున్నారు. శనివారం ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్నారు. అన్య మతస్థులతో సామాన్య భక్తులు వారి దర్శనానికి వచ్చినప్పుడు, అంటే అన్య మతస్థుల్లో సామాన్య భక్తులు శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు పదిహేనవ కంపార్ట్మెంట్ వద్ద డిక్లరేషన్పై సంతకం చేయించుకుంటారు. విఐపీలు వచ్చినప్పుడు అధికారులే అతిథి గృహం వద్దకు వెళ్ళి సంతకాలు తీసుకుంటారు. jagan తిరుమల వస్తే ఆ అతిథి గృహం వద్దకు వెళ్ళి తితిదే నిబంధనలు, దేవాదాయ శాఖ చట్టంలోని అంశాలను ఆయనకు వివరించి డిక్లరేషన్పై సంతకం అయితే చేయ తీసుకొని ఉన్నారన్నమాట. అధికారంలో ఉండగా పాటించలేదు. వైకాపా ఐదేళ్ల పాలనలో jagan పలుమార్లు శ్రీవారి దర్శనానికి వచ్చారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన్ను అధికారులు ఎవరు కూడా డిక్లరేషన్ కోరలేదు. హిందూ సంఘాలు, తెదేపా, భాజపా, జనసేన నేతలు చేసిన డిమాండ్లు ఎవరు కూడా పట్టించుకోలేదు. బ్రహ్మోత్సవాలకు వచ్చిన సమయంలో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగిన నాటి చైర్మన్తో పాటు మంత్రులు పలువురు పరుష పదజాలంతో విపక్షాలపై తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాతే దర్శనానికి అనుమతించాలని ఈవోకు పలువురు విజ్ఞప్తి చేశారు. మరోవైపు jagan తిరుమల పర్యటనను అడ్డుకుంటామని భాజపా నేత భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. అలిపిరి వద్ద నేను చైర్మన్, ఈవో తప్పు చేశాం అంటూ హిందువులకు క్షమాపణ చెప్పిన తర్వాతే తిరుమలకు వెళ్లేందుకు jagan అర్హుడని చెప్పేసి వారైతే అంటున్నారన్నమాట. సో అసలు ఇదనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ అయితే ఇవ్వాలన్నమాట. అలా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే ఆయన అయితే అనుమతించాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.